Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
రైల్వే రిక్రూట్‌మెంట్ 2024, 11,558 పోస్టుల కోసం ఉద్యోగాల నోటిఫికేషన్. Railway Recruitment Board RRB non technical popular category NTPC పోస్టుల కోసం ఆర్ఆర్బి ఎన్టీపీసీ రిక్రూట్మెంట్ 2024 నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో అండర్ గ్రాడ్యుయేట్ మరియు గ్రాడ్యుయేట్ పోస్టులు రెండు ఉన్నాయి. మొత్తం 11,558 పోస్టులు. రైల్వే రిక్రూట్మెంట్ 2024 ముఖ్యమైన వివరాలు. గ్రాడ్యుయేట్ పోస్టులు: చీఫ్ కమర్షియల్ మరియు టికెట్ సూపర్వైజర్ 1736 పోస్టులు, స్టేషన్ మాస్టర్ 994 పోస్టులు, గూడ్స్ రైల్ మేనేజర్ 3114 పోస్టులు, junior account assistant cum typist 150 పోస్టులు, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ 732 పోస్టులు. గ్రాడ్యుయేట్ పోస్టులు: కామర్స్ కమ్ టికెట్స్ క్లర్క్ 2022 పోస్టులు, ఖాతా క్లర్క్ కమ్ టిఫెన్స్ 361 పోస్టులు, జూనియర్ క్లర్క్ కమ్ టిఫెస్ట్ 990 పోస్టులు, రైల్వే క్లర్క్ 72 పోస్టులు. దరఖాస్తు ప్రక్రియ 14 సెప్టెంబర్ 2024న ప్రారంభమైన 13 అక్టోబర్ 2024న గడువు ముగిస్తుంది. అధికారిక RRB website rrbapply.gov.in ద్వారా నమోదు చేయబడుతుంది. గ్రాడ్యుయేట్స్ స్థానాలకు మాస్టర్ డిగ్రీ అవసరం. గ్రాడ్యుయేట్ పోస్టులకు కనీసం 12వ తరగతి విద్యార్హత. వయోపరిమితి: గ్రాడ్యుయేట్ పోస్టులు 18 నుంచి 36 సంవత్సరాలు, గ్రాడ్యుయేట్ పోస్టు 18 నుంచి 33 సంవత్సరాలు. జీతం: ప్రారంభ వేతనం 19,900 రూపాయలు నుంచి 35,400 వరకు ఉంటుంది. ఇది పోస్ట్ని బట్టి మారుతుంది. ఎంపిక ప్రక్రియ: ఆన్లైన్ పరీక్ష సిబిటి 1 మరియు CBT 2, typing skill test లేదా ఆప్టిట్యూడ్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ ఎగ్జామినేషన్. దరఖాస్తు రుసుము: సాధారణ అభ్యర్థులు 500 రూపాయలు. సిబిటిలో హాజరైన తర్వాత 400 రూపాయలు తిరిగి ఇవ్వబడుతుంది. ఎస్సీ, ఎస్టీ, PWBD, EBC, మహిళలు మరియు ఇతర 250 రూపాయలు. ఇది అద్భుతమైన ఉద్యోగ అవకాశం. అభ్యర్థులు ప్రిపరేషన్ ప్రారంభించాలని మరియు అప్డేట్ల కోసం అధికారిక వెబ్సైట్ను క్రమం తప్పకుండా సందర్శించాలని సూచిస్తున్నారు.